Hi, life is in your hands. Today topic Vinayaka Chavithi వస్తుంది కదా, సో మట్టి గణేశుడితో మనం ఈ టాపిక్ని స్టార్ట్ చేద్దాం. సో మట్టి విగ్రహాలు ప్రజల్లో అవగాహన పెరుగుతుంది ఈ మధ్య. మన చెరువులు, నదులు హాని కలిగించకుండా మన భవిష్యత్తు తరాలకు అందజేద్దాం. సో మన గవర్నమెంట్ ఆల్సో గ్రామంలో, పట్టణాల్లో ఈ మట్టి విగ్రహాల వినియోగం ప్రోత్సహిస్తుంది. సో ఇప్పుడున్న జనరేషన్స్లో వినాయక చవితి అంటే 50 నుంచి 100 అడుగులు వినాయకుళ్ళే గుర్తొస్తాయి. కానీ సో ఈసారి సరికొత్తగా వాటికి భిన్నంగా మట్టి విగ్రహాలు ఎలా తయారు చేస్తారు, వాళ్ళ అప్స్ అండ్ డౌన్స్ ఏంటి, సో ఇవన్నీ తెలుసుకుందాం. ఇక్కడ ఉన్న కొన్ని మట్టి బొమ్మలు తయారీలో వాళ్ళ మాటల్లోనే విందాం. సో పదండి.
మేము కుమ్మరులమమ్మ. మాకు ఇదే వృత్తి. మేము హోల్‌సేల్ కూడా ఇస్తామమ్మా. మేము ఇంచుమించి మా కుటుంబంలోనే ఒక 12 మంది, 13 మంది మేము దీని మీద ఆధారపడి ఉన్నామమ్మా. మేము 10వ నెల నుంచి చేస్తామమ్మా. మట్టి బొమ్మలు అంటే కలర్ లేని బొమ్మలు ఎక్కువ చేస్తామమ్మా. కలర్ ఉన్న బొమ్మలు చాలామంది కలర్ ఉన్న బొమ్మలు కూడా చెయ్యండి అంటుండ్రు. దాన్ని బట్టి కలర్ ఉన్న బొమ్మలు, కలర్ లేని బొమ్మలు, కలర్ లేని బొమ్మలకి నామాలు, అలాగే పచ్చి బొమ్మల మీద నామాలు, బొట్టు కట్టించి నీట్‌గా వాళ్ళకి నచ్చిన విధానంలోనే మేము తయారు చేసి వాళ్ళకి ఇస్తున్నామమ్మ మట్టి బొమ్మలు. మరి మేమంతా మరి ఫస్ట్ నుంచి మేము దీని మీద మేము బతికినోళ్ళమమ్మ. మట్టి బొమ్మల మీద ఉండేవాళ్ళం. ఇప్పుడు చాలామంది POP బొమ్మలు ఎత్తకూడదు, నిషేధం అంటుండ్రమ్మ. కానీ మేము మరి మట్టి బొమ్మలు మేము బతికున్నాం. మరి వాళ్ళ వ్యాపారం వాళ్ళది, మా వ్యాపారం మాదేను. మేము ఇంచుమించి ఒక 15 సంవత్సరాలు బట్టి మేము చేస్తున్నామమ్మా. ఇంత ముందులే మేము ఇలా కొనుక్కొని తెచ్చుకొని వ్యాపారం చేసుకునేవాళ్ళమమ్మా మట్టి బొమ్మలు. ఆ మట్టి బొమ్మల నుంచి ఇప్పుడు నుంచి మేము అలాగే చేసుకొని ఇప్పుడు మేము అందరం దాని మీద ఉపాధి పొందుతూనే ఉన్నామమ్మా.
ఈసారి స్టార్టింగ్ చేస్తున్నాము. నేను మా ఫ్రెండ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అయితే ఏంటి అంటే ఒక్కొక్కరు కూడా ఏంటి అంటే మట్టి బొమ్మలు ప్రమోట్ చేయాలని చెప్పేసి మా మెయిన్ ఉద్దేశం. రెండోది ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా వేరే ఒకరికి వినాయక చవితి నాడు గిఫ్టింగ్ ఇచ్చుకోవాలని. అంటే ఫస్ట్ ఒకరు స్టార్ట్ చేస్తే అలా అందరికి అలవాటు అవుద్ది కదా. అందువల్ల ఏదైనా దాని గురించి అని చెప్పేసి మేము ఈ ప్రయత్నం ఇచ్చేసాం. ఆగస్ట్ 15th మేము మొత్తం 600 బొమ్మలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. 15th, August 15th book చేసాం. ఈ రోజు వచ్చి డిస్ట్రిబ్యూట్.
వినాయక చవితి అంటేనే మనకు వచ్చే ఫస్ట్ తొలి పండుగ వినాయక చవితి మనకి. ఈ వినాయక చవితి రోజు ఇప్పటి వరకు చాలా వరకు కూడా కాలుష్యరహితంగా వింత పెయింటింగ్లు, ప్లాస్టర్ పాలిమర్ అని అన్ని నానా రకాలుగా చేసి దేవుణ్ణి కూడా కలుషితం చేసిన రోజుల్లో కూడా మట్టి బొమ్మలకున్న ప్రాధాన్యత వల్ల ఈ మట్టి బొమ్మల తయారీ కూడా ఆపకుండా సైజు బట్టి చిన్న నుంచి పెద్ద సైజు అన్నీ కూడా వినాయకులను తయారు చేసి నేటి పిల్లలకు రేపటి తరం వాళ్ళే కాబట్టి వాళ్ళకి మట్టి బొమ్మల విశిష్టత తెలియజేయడానికని ఈ వినాయక చవితి రోజు ఈ మట్టి బొమ్మలన్నీ తయారు చేసి పంచడం జరుగుతుంది.
మట్టి బొమ్మలండి ఇవి. 20 సంవత్సరాలు బట్టి మేము వ్యాపారం చేస్తున్నామండి. దీని మీద మేము బతుకుతున్నామండి. ఈ బొమ్మలు ఇలాగా పెయింట్లు ఇలాగా బొమ్మలకి అదే నామాలు ఇలాగా గీస్తే ఒక రూపాయి ఎగస్ట్రా ఇస్తారండి. లేకపోతే అది కూడా లేదు మాకు. అందుకే ఈ విధంగా మేము చేస్తున్నాం.
ఇక్కడ పిఓపి బొమ్మలు కూడా తయారు చేస్తున్నారు. అవి కూడా చూసి వచ్చేద్దాం పదండి.
6 నెలలుగా, 6 నెలల ముందు స్టార్ట్ చేస్తాం. 6 నెలల ముందు స్టార్ట్ చేస్తే అంటే ఒక వారం రోజులు లేదా ఒక 4 రోజుల ముందుగా తయారవుతాయి. అప్పటి నుంచి ఇక్కడికి ఎప్పుడు దాకా తయారవుతాయి. ఇది ఇక్కడ నుంచి ఒరిస్సా, వైజాగ్, శ్రీకాకుళం, తర్వాత చీపురుపల్లి, రాజాం నుంచి వస్తారు కొనడానికి ఇక్కడ విగ్రహాలు. మరి తయారవడానికి మాత్రం కొంచెం ఎక్కువ టైం పడుతుంది. తయారవడానికి మాత్రం కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే 6 నెలల ముందు స్టార్ట్ చేయాలి. అలాగా దీని ప్రాసెస్ ఏంటంటే మనకి రాజమండ్రి, తర్వాత ఇట్కాసి నుంచి అచ్చులు వస్తాయి మనకి. అంటే వన్ డే వస్తుంది అది. ఆ వన్ డేలో దాని ప్రింట్ మనం ఎన్ని అయితే అన్ని పీసెస్ మనం తీసుకోవాలి. అది తీసుకొని మనం దానికి అంటే ప్రతిదీ జాయింట్లు అని ఉంటాయి, అవన్నీ మనం తయారు చేసుకోవాలి. అవన్నీ తయారు చేసుకుని అంటే అప్పుడు మొదలెడితే ఇప్పుడు పూర్తవుతాయి. అది ఒక వారం రోజులు, రెండు అంటే ఒక 5 రోజుల ముందు ఖాళీ అవుతాం.
దీనికి
ట్రై ఉంటుంది. ఆ ట్రై మనం తెచ్చుకోవాలి వన్ డేకి. వన్ డే ఆ రోజు ఎన్ని ప్రింట్లు తీసుకుంటే అలాగా. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది అహ్మదాబాద్ నుంచి తెప్పించారు ఈ ట్రై. ఈ ట్రై దీన్ని 8 పీసెస్ తీసాము వన్ డేకి.
మొత్తం ఫ్యామిలీ అంతా ఇందులో పాల్గొంటారా?
అందరూ మ్యాక్సిమం అందరూ దగ్గర. అంటే కొంతమంది అనుకుంటారు వేరే ఊరు నుంచి వచ్చి ఇలా వర్క్ చేయించుకోవడం, అలా ఏం లేదు, అంతా ఫ్యామిలీ. ఇది కాశీ గుడి, కాశీ టైపు రామేశ్వరం మాట. రాముడును సీతాదేవి లింగానికి అభిషేకం చేస్తున్నట్టు ఈ మోడల్.
ఈ మోడల్. ఇవన్నీ మొత్తం 8 పీసెస్ తీసాం వన్ డే.
ఒక అచ్చుతోటి 8 పీసెస్.
ఆ! ఆ! ఆ!
మోల్డ్.
ఆ! ఒక మౌల్డ్ తోటి 8 పీసెస్. అలాగా వన్ డేకి ఎన్ని అయితే అంటే 8 అని చెప్పలేం. ఓ 5 అవ్వచ్చు, లేకపోతే ఒక 4 అవ్వచ్చు.
ఓకే. సిరామిక్ టైప్ వస్తుంది.
ఆ! పలకల టైపు. ఇది మామూలుగా మోల్డింగ్. ఇది మోల్డింగ్ అంట.
ఇవన్నీ ఇప్పుడు మనకి సేల్ అయిపోయాయా?
ఆ! ఇవన్నీ సేల్ అయిపోయాయి.
సేల్ అయిపోయాయి. అది రాముడా? అయోధ్య.
ఆ! ఇది వెంకటేశ్వర స్వామి. ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్‌ది.
ఛత్రపతి శివాజీ.
ఆ! ఛత్రపతి శివాజీ మహారాజ్. ఇది మన
ఈ వర్క్ నేర్చుకొని 25 సంవత్సరాలు అవుతుందండి. అంటే స్కూల్కి వెళ్ళి స్కూలు చదువు ఇంట్రెస్ట్ లేక పనికి పనులను ఇంట్రెస్ట్గా
వినాయక చవితికి వారం ముందుగా ఇగోండి గణనాథులన్నిటికీ కూడా ఇలా పెయింటింగ్ చేసి, ఆ వర్క్ చేసి, వీళ్ళు ఎంతో దీనిగా మొత్తం శుద్ధితోటి ఇలా వినాయకుడిని తయారు చేసి మండపంలోకి పంపిస్తారు. ఈ కళాకారులందరూ కూడా ఇక్కడని సుమారు 10 సంవత్సరాలుగా ఇలాగ ఈ బొమ్మలు అవి చేసుకుంటూ ఇక్కడే జీవనోపాధి సాగిస్తున్నారు. ఈ వినాయకుళ్ళే కాకుండా దేవి నవరాత్రులకు దేవి బొమ్మలు అన్నీ A to Z అన్నిటినీ కూడా ఇలాగే కష్టపడి చేసే ఇది చేస్తారు.
సో, ఇవన్నీ చూసాక మనం కూడా మట్టి బొమ్మను తయారు చేసుకుందామా?